నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. Rashtriya Swayam Sevak సంఘ్లో వ్యక్తి ఆరాధన ఉండదని, కేవలం వ్యక్తి నిర్మాణం మాత్రమే ఉంటుందని సిబిఐ మాజీ జాయింట్ డైరెక్టర్ jd lakshmi narayana అన్నారు. వ్యక్తి ఆరాధన లేకుండా వ్యక్తి నిర్మాణం చేస్తున్న సంస్థ ఎక్కడా లేదని, కేవలం rss మాత్రమేనని ప్రకటించారు. గోల్కొండ బాగ్లో rss 100 సంవత్సరాల ప్రయాణం అన్న పేరుతో రాష్ట్ర చింతన్ కార్యక్రమం ఆదివారం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా vv lakshmi narayana హాజరయ్యారు. వ్యక్తి నిర్మాణం ఎక్కడ జరుగుతుందో అక్కడ తాను ఉంటానని తెలిపారు. తాను ఓసారి rss కార్యక్రమంలో పాల్గొన్నానని, అయితే ఓ రాజకీయ పార్టీ దీనిపై కొన్ని వ్యాఖ్యలు చేసిందని గుర్తు చేసుకున్నారు. ఆ సమయంలో వ్యక్తి నిర్మాణం జరుగుతుందో అక్కడ నేనుంటానని, ఆ దృష్టిలో నేను కూడా స్వయం సేవకని వారికి చెప్పానని వెల్లడించారు. ఇంజనీర్లు, డాక్టర్లు, సాఫ్ట్వేర్లు తయారవుతాయి, కానీ మనుషులు తగ్గిపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే సాయం శాఖలను మరింత విస్తరించాలని ఆకాంక్షించారు. యువతి యువకుల ఆత్మహత్యలు పెరిగిపోతున్నాయని, కానీ శాఖ ద్వారా వీటిని నివారించవచ్చునని అన్నారు. పిల్లలను వ్యక్తిత్వ వికాస తరగతులు కాకుండా ఓ గంట సేపు శాఖకు పంపించాలని తల్లిదండ్రులకు పిలుపునిచ్చారు. శాఖకు వెళ్తే తల్లిదండ్రులకు గౌరవం ఇచ్చే వ్యక్తిగా, సోదర భావాన్ని పెంచుకునే వ్యక్తిగా, చెడు ఆలోచనలు లేని వ్యక్తిగా తయారవుతారని, అలాగే ఓ శ్రీరామునిగా తయారవుతారని పేర్కొన్నారు. భూమి మీద మనిషి అనేవాడు ఉండాలంటే రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ ఉండాల్సిందేనని ఇది తన ప్రగాఢ విశ్వాసమని చెప్పారు. సమాజంలో ఓ మార్పు కోసం వ్యక్తి శీలం, సౌశీల్యం, వ్యక్తి నిర్మాణం ద్వారా దేశ నిర్మాణం చేయాలన్న ఓ అద్భుత సంకల్పంతో 1925లో డాక్టర్ జీ నాగ్పూర్ కేంద్రంగా RSSని ప్రారంభించారు. దీని ద్వారా లక్షలాది మంది స్వయం సేవకుల్ని తయారు చేశారన్నారు. ఆ తర్వాత సంఘ్కి గురూజీ కూడా చాలా చేశారని, పంచజన్య ద్వారా యువతకు అనేక విషయాలు చెప్పారన్నారు. శ్రీశైలంలో తాను చదువుకుంటున్న సమయంలో శాఖ నడిచేదని, అప్పటి నుంచి తాను శాఖను చూస్తున్నానని తెలిపారు. అప్పటి నుంచి సంఘ పట్ల తనకు ఆసక్తి పెరిగిందని, విజయదశమి సందర్భంగా స్వయం సేవకులు చేసే సంచలనం బాగా ఆకట్టుకుంటుందని తెలిపారు. స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ rss గురించి కూడా విస్తరించారని గుర్తు చేశారు. rss ప్రధాన విషయాలైన సేవ, సమర్పణ గుణం, సంఘటన, అనుశాసనం గురించి ప్రస్తావించారన్నారు. అలాగే దేశం కోసం సంఘ చేసిన కార్యం సువర్ణ అక్షరాలతో లిఖించదగిందని కూడా పేర్కొన్నారు. ప్రస్తుతం అనేక దేశాలలో గొడవలు జరుగుతున్నాయని, వ్యక్తి నుంచి వ్యక్తి దూరమవుతున్నాడని తెలిపారు. వీటన్నిటినీ ఆపాలంటే rss శాఖలు అన్ని దేశాలలో ఉండాలని సూచించారు. ఇప్పటికే కొన్ని దేశాలలో ఉన్నాయి, కానీ మరింత సంస్థాగతంగా పటిష్టం చేయాలన్నారు. దీని ద్వారా పరిస్థితులు మారతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. వ్యక్తి నిర్మాణం చాలా అవసరమని, స్వీయ రక్షణతో పాటు దేశ రక్షణ కూడా చేయగలుగుతాడని తెలిపారు. మహారాష్ట్రలోని యావత్మాల్ ప్రాంతంలో నా కెరీర్ ప్రారంభించా. ఆ సమయంలో కొంతమంది ఏబీవీపీ కార్యకర్తలతో పరిచయమైంది. వారి నిబద్ధత చూసి ఆశ్చర్యపోయాను.
వారితో అనేక సార్లు సంభాషించా. వ్యక్తి నిర్మాణం అన్నది కొనసాగించాలి. RSSలోని వ్యక్తి నిర్మాణాన్ని చూసే తామ పోలీసులకు కూడా వ్యక్తి నిర్మాణంపై దృష్టి నిలపాలని సూచించేవాడినని వెల్లడించారు. కొన్నేళ్ల తర్వాత ఆయన సిబిఐకి బదిలీ అయినప్పుడు అనేక అవినీతి కేసులు చూసా, కొన్ని అనుభవాలు తెలిసొచ్చాయి. అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న అనేక ప్రపంచ నేతలను చూస్తున్నా. కానీ 30 ఏళ్ల రాజకీయ జీవితంలో అవినీతి అన్న మాటే లేకుండా ఓ స్వయం సేవక్ని మనం ఇప్పుడు చూస్తున్నాం. అవినీతి మచ్చ లేకుండా 30 ఏళ్లు రాజకీయ జీవితం గడపడం అనేది చాలా అద్భుతం. దీనంతటికీ కారణం సంఘ శాఖలో ఇస్తున్న శిక్షణ, అలాగే స్వయం సేవక్గా వారు నిర్వహిస్తున్న బాధ్యత. RSS సాధించిన ఓ అనూహ్య విజయం ఇది అని పేర్కొన్నారు. అలాగే సంఘ్లో త్యాగ నిరతిని బాగా చూశానని, ధైర్యం, ఆత్మవిశ్వాసం అన్న లక్షణాలను కూడా స్వయం సేవకులలో చూశానని లక్ష్మీనారాయణ తెలిపారు. పోలీస్ ట్రైనింగ్లో భాగంగా నేను పుంచ్ సెక్టార్కి వెళ్ళాను. 15 రోజులు అక్కడ ఆర్మీతో గడిపాం. 1947-48 ప్రాంతంలో పాక్ దురాక్రమణ చేసిన సమయంలో సైన్యంతో పాటు స్వయం సేవకులు కూడా పనిచేశారని అక్కడ వారు మాకు చెప్పారు. అలాగే ఆ ప్రాంతంలో ఎయిర్ స్ట్రిప్ ఉండేది కాదు. ఆ ప్రాంతంలో దాన్ని నిర్మించడానికి ప్రధాన కారణం స్వయం సేవకులే అని అక్కడి వారు చెప్పారని వెల్లడించారు. చైనాతో మనకు యుద్ధం జరిగిన సమయంలో కూడా స్వయం సేవకులు పాల్గొన్నారు. అందుకే 1963లో రిపబ్లిక్ పెరేడ్ జరిగిన సమయంలో 300 మంది స్వయం సేవకులు ఆ పెరేడ్లో పాల్గొన్నారు. దీనిని కూడా గమనించాలి. అంటే ఎప్పుడు దేశానికి అవసరం వస్తుందో అప్పుడు విజృంభించి పనిచేసే ధీరోదాత్తమైన గుణాలు స్వయం సేవకుల్లో ఉన్నాయి. అలాగే దివిసీమ ఉప్పెన సమయంలోనూ బాగా సేవలు చేశారు. శవాలను బయటికి తీయడానికి చాలా మంది సంశయించారు. కానీ స్వయం సేవకులు నిలబడి పనిచేశారు అని గుర్తు చేశారు. స్వయం సేవకులు ఏం పనిచేసినా ప్రచారం కోరుకోరని, పేరును కూడా ఆశించరన్నారు. పేపర్లలో ఫోటోలు, వ్యాసాలు కూడా ఎక్కడా కనిపించవని ఆ విషయం తనను ఆశ్చర్యానికి గురిచేసిందన్నారు. సంఘ్ శిక్షా వర్గాలకు కూడా తాను హాజరయ్యానని, అక్కడ క్రమశిక్షణ బాగా ఆకర్షించిందన్నారు. అందరూ సమానంగా ఉంటారని, ఒకే ఆహారాన్ని స్వీకరిస్తారన్నారు. సంఘ శిక్షా వర్గాల గురించి అంబేద్కర్, గాంధీజీ కూడా మెచ్చుకున్నారన్నారు. అలాగే మాజీ రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ కూడా హాజరయ్యారన్నారు. సంఘ్ అంటేనే వ్యక్తి నిర్మాణమని, అలా డాక్టర్ జీ, గురూజీ అనే మహర్షుల కృషే ఇప్పుడు కనిపిస్తున్న సంఘ్ అని అన్నారు. భారత్ని విశ్వగురు స్థానంలోకి తీసుకెళ్లడానికి డాక్టర్ జీ, గురూజీ సంఘ్ని ముందుకు తీసుకెళ్లారని తాను భావిస్తున్నానని అన్నారు. విశ్వగురువు అంటే భారత్ని మళ్ళీ ప్రపంచంలోని అన్ని ప్రదేశాలలో భారత్ ప్రభావం, భారత్ సాంప్రదాయాలు, సంస్కృతి, ఆలోచనను అక్కడికి తీసుకెళ్లడమే విశ్వగురువు అన్నదానికి అర్థమని తాను భావిస్తున్నట్లు తెలిపారు. కానీ మిగతా వారు ఒక వ్యక్తిని విశ్వగురువు చేయాలని అంటున్నారని, అది ఏమాత్రం సరైంది కాదని తేల్చి చెప్పారు. కానీ మనమంతా దేశాన్ని విశ్వగురువును చేయడానికి ఉన్నామని vv lakshmi narayana గారు పేర్కొన్నారు. నిజంగా చాలా అద్భుతమైన వ్యాఖ్యలు చేశారు వారు. వారు మాట్లాడిన ప్రతి మాట వాస్తవం. ప్రతి ఒక్కరూ తమ పిల్లల్ని RSS శాఖలకు పంపించండి. పిల్లలే కాదు, పెద్దలు కూడా వెళ్ళొచ్చు. ఏజ్తో పని లేదు. దేశం మీద, ధర్మం మీద, పక్క వ్యక్తిని ప్రేమించాలి, కష్టంలో ఉన్న వాళ్ళని ఆదుకోవాలని ఒక గుణం ఉంటే చాలు RSS శాఖలకు వెళ్ళొచ్చు. మానసికంగా, శారీరకంగా దృఢత్వం అవడమే కాదు, నిజంగా మనలో జరిగే మార్పును చూసి మనమే ఆశ్చర్యపోయేలాగా అవుతుంది శాఖలకు వెళ్ళడం ద్వారా. మరి ఆలస్యం ఎందుకు? మీకు దగ్గరలో ఉన్న RSS శాఖలో వెంటనే జాయిన్ అవ్వండి. అంతకు మించి ఏది అవసరం లేదు అనిపిస్తుంది. ఒక్కసారి ప్రయత్నం చేసి కామెంట్ సెక్షన్లో పెట్టండి. అలాగే శాఖలకు వెళ్తున్న వాళ్ళు ఎవరైనా ఈ వీడియోని చూస్తే మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత మీలో వచ్చిన చేంజెస్ ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకో విషయం కూడా చెప్తున్నాను, చాలామంది శాఖలకు వెళ్ళక ముందు మా జీవితం వేరు, RSS శాఖలకు వెళ్ళిన తర్వాత మా జీవితం మారింది అనే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళు ఒక్కసారి ఆర్ వాయిస్ని కాంటాక్ట్ చేయండి. మీ జీవితంలో వచ్చిన మార్పుని ఈరోజు ప్రపంచానికి తెలియజేయడం ద్వారా మరింత మంది స్వయం సేవకులు తయారవ్వడానికి కారణమవుదాం. అందులో R Voice భాగస్వామ్యంగా మీతో కలిసి ముందుకు నడుస్తుంది. మరి మీరేమంటారో అది కూడా కామెంట్ చేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ మన ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. కొత్త కొత్త అంశాల్ని మీ ముందుకు తీసుకురావడానికి మాకెంతో ప్రోత్సాహాన్ని అందిస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్ని కొంతకాలం ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల ద్వారా ఆర్ వాయిస్కి చేయూతగా నిలిచి మీ వ్యాపారాన్ని విస్తరించుకోవచ్చు. 8328500576 నెంబర్కి సంప్రదించండి. జై హింద్, జై భారత్.